ఒక్క నెలలోనే నాలుగు వేల కోట్ల అప్పు చేసిండు రేవంత్ సర్కార్. ఇది బయటికి రాదు. ఇది ఒక నమస్తే తెలంగాణ పేపర్ అని అసలు ఎందుకు వస్తుందంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏం చేసింది అంటే అప్పు చేసింది నలభై ఆరు వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు. ఇది జీకే క్వశ్చన్. మరో ఐదు వందల కోట్ల అప్పు. ఇక చూడండి, అప్పుల మొగోళ్ళు కేసీఆర్ ఏక్ నంబర్ అయితే రేవంత్ రెడ్డి దశ నంబర్ మిత్రులారా. మరో ఐదు వందల కోట్ల అప్పు అట. అసలు ఇప్పటి వరకు ఎంత అప్పు అయిందని చూడాలి. కసరత్తు చేస్తున్న రేవంత్ సర్కార్ పదిహేడున ఆర్బీఐ నుంచి పొందే ప్రయత్నం. ఈ నెలలో ఇప్పటికే నాలుగు వేల కోట్లు, ఒక్క నెలలోనే నాలుగు వేల కోట్ల అప్పు చేసిండు రేవంత్ సర్కార్. ఇది బయటికి రాదు. ఇది ఒక నమస్తే తెలంగాణ పేపర్ అని అసలు ఎందుకు వస్తుందంటే, వీళ్ళు ఆల్రెడీ ఇదివరకు గవర్నమెంట్ లో ఉన్నారు కాబట్టి వీళ్ళకి కొంత సమాచారం ఉంటుంది. సో తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మారుతున్న రేవంత్ రెడ్డి సర్కార్ మరో ఐదు వందల కోట్లు తీసుకోవడానికి చర్యలు చేపట్టింది. ఈ నెల పదిహేడున మరో ఐదు వందల కోట్ల అప్పు సమీకరించుకునేందుకు కసరత్తు కసరత్తు మొదలుపెట్టి చూసిండ్రా. మొత్తానికైతే అప్పుల కుప్ప చేస్తారు తెలంగాణను. ఇక ఆయన ఏడు లక్షల కోట్లు చేసుకోవేండు, ఈయన ఎంత చేస్తాడు? పోటీ నడుస్తుంది ఇప్పుడు వీళ్ళ మధ్యలో. ఐదు వందల కోట్ల విలువైన బాండును పన్నెండేళ్ల కాలానికి రాష్ట్ర ఆర్థిక శాఖ భారత రిజర్వ్ బ్యాంక్ కు జారీ చేసింది. ఈ బాండును ఈ నెల పదిహేను ఆర్బీఐ వేలం వేయనున్నది. అనంతరం ఆ మొత్తం రాష్ట్ర ఖజానాకు చేరనున్నది. చూసిరా, మొత్తం ఇప్పటి వరకు నలభై ఆరు వేల నూట పద్దెనిమిది కోట్ల అప్పు చేసిర్రు. ఈ ఐదు వందల కోట్లు వస్తే నలభై ఆరు వేల ఆరు వందల పద్దెనిమిది. కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక చేసిన అప్పు ఎంత అంటే మిత్రులారా, ఇప్పటికి నలభై ఆరు వేల నూట పద్దెనిమిది కోట్లు. ఇప్పుడు మళ్ళొక ఐదు వందల కోట్లు అప్పు చేస్తాంది. ఐదు వందల కోట్లు అప్పు చేస్తే అది ఆరు వందల పద్దెనిమిది కోట్లు, అంటే నలభై ఆరు వేల ఆరు వందల పద్దెనిమిది కోట్ల అప్పు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది మిత్రులారా. ఇది అప్పు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏం చేసింది అంటే అప్పు చేసింది నలభై ఆరు వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు. ఇది జీకే క్వశ్చన్. ఇప్పటికీ నూట పద్దెనిమిది నలభై ఆరు వేల నూట పద్దెనిమిది కోట్లు ఉన్నది. అది కాస్త ఇంకొక ఐదు వందల కోట్లు ఇప్పుడు అప్పు వస్తుంది. నలభై ఆరు వేల ఆరు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల అప్పు చేసింది. ఆ ఇక మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం దగ్గర దగ్గర సుమారుగా ఏడు లక్షల కోట్లు చేసింది అప్పు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక నలభై ఆరు అంటే దాదాపు ఏడున్నర లక్షల కోట్ల అప్పు మన తెలంగాణ మీద ఉన్నది, ఒక్కొక్కరి నెత్తి మీద ఉన్నది. అంటే తెలంగాణ ప్రజలు నమ్మకంతో బీఆర్ఎస్ ను కాంగ్రెస్ ను ఎన్నుకుంటే అప్పు పెరుగుతుంది, మన అభివృద్ధి పెరుగు లేదు, అప్పు పెరుగుతుంది, ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు మిత్రులారా. ఇది ఒక్కటి మీరు అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ అప్పు గురించి కూడా మీరు గమనించాలి. ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ తీసుకురావాలి. చదువుకున్న వాళ్ళు చదువురాని వాళ్ళకి చెప్పాలి. మనం ఒక్కొక్కరి నెత్తి మీద రెండు లక్షల రూపాయలు అప్పు ఉన్నదని చెప్పాలి. మన ఇంట్లో పనిచేసే వాళ్ళకి కానీ లేబర్ పనిచేసే వాళ్ళకి కానీ వాళ్ళకి తెలియదు అప్పు ఎంత ఉన్నది, ఏంది కథ, రేపు పొద్దున ఏమవుతుంది అనేది. అప్పు ఉండడం వల్ల కలిగే నష్టాలు కూడా మీరు ఖచ్చితంగా చెప్పండి మిత్రులారా. ఈ ఫ్రీ బస్సు అది ఇది అని చెప్పేసి మనల్ని ఉప్పిస్తాడు, మోసం చేస్తాడు రేవంత్ రెడ్డి అనే విషయాలు కూడా క్లియర్ గా చెప్పాలి ప్రతి ఒక్కరు.